కొంపల్లి బొల్లారంలో యాభై ఆరు లక్షలకే గేటెడ్ కమ్యూనిటీలో two B H K flat. Just call.
Hi, welcome to Manam T V. నేను మీ కట్టా కార్తీక్. అక్కినేని నాగార్జున వర్సెస్ కొండా సురేఖ వివాదం కొనసాగుతూ ఉంది. మీరు చూస్తూ ఉన్నారు, కొండా సురేఖ మంత్రిగా ఉన్నారు. ఆమె వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు సమంత విడాకుల మీద. కేటీఆర్ను విమర్శించే క్రమంలో సమంత విడాకులు అనే అంశాన్ని తీసుకొచ్చేసి నాగార్జున కుటుంబంతో ముడిపెట్టి మాట్లాడిన వ్యాఖ్యలు ఏదైతే ఉన్నాయో అది చాలా పెద్ద వివాదంగా మారాయి. ఆమె చేసినటువంటి వ్యాఖ్యలు, దాని మీద ఆమె క్షమాపణ కూడా చెప్పింది. సమంత కనుక ఫీల్ అయి ఉంటే నేను క్షమాపణ చెప్తున్నానని కూడా చెప్పింది. కానీ నాగార్జున దీని విషయంలో వెనక్కి తగ్గేదే లేదంటూ పరువు నష్టం దావాని వేశారు. వంద కోట్ల పరువు నష్టం దావాని వేశారు. ఈ విషయంలో సినిమా ఇండస్ట్రీ కూడా చాలా పెద్ద ఎత్తున రియాక్ట్ అయింది. కొండా సురేఖ వ్యాఖ్యలకు వ్యతిరేకంగా జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జును, చిరంజీవి ఇలా అనేక మంది హీరోలు స్పందించడం మనం చూసాం. కానీ దీని తర్వాత వివాదం పెరిగి పెద్దదైనటువంటి క్రమంలో కొండా సురేఖ తన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవడం కానీ, కాంగ్రెస్ తన ఇమేజ్ని డ్యామేజ్ చేసింది అనే కోణంలో కాంగ్రెస్ కూడా ఖచ్చితంగా క్షమాపణ చెప్పాల్సిందని కొండా సురేఖకి చెప్పడం, పీసీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ కూడా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఆమెతో క్షమాపణ చెప్పించడం, ఇవన్నీ చూసాం. ఈ అన్ని క్షమాపణ జరిగినప్పటికీ కూడా కాంగ్రెస్ అధిష్టానం కూడా కొండా సురేఖ మీద సీరియస్ అయింది అంటారు. ఒకటైనా నా మంత్రి పదవి కూడా పోతుంది అనేటువంటి ప్రచారం కూడా సోషల్ మీడియాలో నడిచింది. కానీ ఆ వ్యాఖ్యలు వెనక్కి తీసుకున్న తర్వాత కూడా ఇంకా ఈ ప్రచారం ఏంటి అనేటువంటి చర్చ కూడా జరిగింది. ఒక బీసీ ఆడబిడ్డ కాబట్టి ఇలాంటి ప్రచారం చేస్తున్నారా? ఒక బీసీని మంత్రి పదవి నుంచి తప్పించాలని ఏమైనా ప్రయత్నం జరుగుతుందా? ఒక కుట్ర ఏమైనా జరుగుతుందా? ఇలాంటి వివాదాస్పద వ్యాఖ్యలు రాజకీయాల్లో ఉన్న వారు గతంలో ఎవరు చేయలేదా? ఏమో మాత్రమే మొదట అనేటువంటి అనేక చర్చలు నడిచాయి. ఈ చర్చలు ఒక దగ్గర ఒక ఒక దశ జరుగుతూ ఉంటే నాగార్జున మాత్రం తన కుటుంబానికి ఇమేజ్ డ్యామేజ్ అయింది, వంద కోట్ల రూపాయలు పరువు నష్టం కట్టాల్సిందే అంటూ కోర్టుకి వెళ్ళడం జరిగింది. కోర్టుకి వెళ్ళిన క్రమంలో కోర్టు స్వయంగా నాగార్జున హాజరై తన వ్యాఖ్యలు నిజమా కాదా, నిజంగా తనే పరువు నష్టం దావా వేస్తున్నాడా లేదా స్వయంగా స్టేట్మెంట్ ఇవ్వాలని కోరటంతో ఇక నాగార్జున రెండు గంటలకి కోర్టు ముందు హాజరు కాబోతా ఉన్నారు. మొదటిగా నాగార్జున వ్యక్తిగతంగా హాజరు కావటం, వర్చువల్గా హాజరు కావటం అనేది అనేక చర్చోపచర్చలు జరిగాయి. తన న్యాయవాదులతో నాగార్జున చర్చించారు. కానీ స్వయంగా వెళ్ళి ఆ అఫిడవిట్ ఇవ్వటమే కరెక్ట్ అని చెప్పేసి అనుకున్న తర్వాత రెండు గంటలకి నాంపల్లి కోర్టుకి అక్కినేని నాగార్జున రాబోతున్నట్టు సమాచారం అంతా ఉంది. మరి కోర్టు ఈ కేసు విషయంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది? ఈ కేసు ఎంతవరకు వెళ్ళే అవకాశం ఉంది? కొండా సురేఖకి ఎలాంటి పనిష్మెంట్స్ ఉండే అవకాశం ఉంది? కొండా సురేఖ తరపు లాయర్ కూడా నిన్న చెప్పారు, ఇది కావాలని చేస్తున్నటువంటి కుట్ర తప్ప దీంట్లో ఏమీ లేదు. ఆమె చేసినటువంటి వ్యాఖ్యలను వెనక్కి తీసుకున్నారు, క్షమాపణ చెప్పారు. కావాలని అక్కినేని నాగార్జున రాజకీయాలు మనసులో పెట్టుకొని తనకి గతంలో ఎన్కన్వెన్షన్ కూలిన క్రమంలో ఆయనకి నెగిటివ్ ఇమేజ్ జనంలో వచ్చింది కాబట్టి దాన్ని దుస్థితి మార్చడం కోసం దీన్ని మార్చుకుంటున్నారు తప్ప దీంట్లో ఏమీ లేదు అంటూ కూడా వ్యాఖ్యలు చేయటం మనం చూసాం. మరి చూడాలి రాబోయే కాలంలో ఈ కేసు ఎక్కడ వరకు వెళ్ళే అవకాశం ఉంది ఏంటి అనేది ఒకసారి సహజంగా ఉండే ప్రాసెస్ గురించి హైకోర్టు న్యాయవాది అరుణ్ గారితో మాట్లాడే ప్రయత్నం మనం చేద్దాం.
నమస్తే అరుణ్ గారు.
నమస్తే.
సార్ బాగున్నారా సార్? ఇప్పుడు నాగార్జున రెండు గంటలకి కోర్టుకు రాబోతున్నట్టు తెలుస్తూ ఉంది. సో స్టేట్మెంట్ రికార్డు కోసం రాబోతున్నట్టు మనకు తెలుస్తున్న సమాచారం ఏంటి? ఎలా ఉంటుంది ప్రాసెస్? తర్వాత ఏం జరిగే అవకాశం ఉంటుంది?
ఈ అఫిడవిట్, తన అఫిడవిట్ ని మార్క్ చేసుకోవడానికి మాత్రమే, అంటే ఏం చెప్పాలనుకున్నారో ఒక అఫిడవిట్ రూపంలో దాఖలు చేస్తుంది. అది మీరేనా దాఖలు చేసింది లేదా అని కోర్టు ఎగ్జామిన్ చేస్తుంది.
ఓకే
ఎగ్జామిన్ చేసిన తర్వాత నెక్స్ట్ వాయిదా ఆటోమేటిక్ వస్తుంది.
ఓకే అంటే స్టేట్మెంట్ రికార్డ్ చేసిన తర్వాత సీసీ నెంబర్ ఇవ్వటం, కేసుని యాక్సెప్ట్ చేయడం ఇలాంటివి ఉంటాయి సార్?
నోటీస్ టు అదర్స్. అదే పరువు నష్టం దావా కాబట్టి ఇది ఒక సూట్, అది డిఫమేషన్ సూట్. అది దానికి సంబంధించి అఫిడవిట్ ని ఏం చెప్పాలనుకున్నారో గతంలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదికి ముందు అమెండ్మెంట్స్ ముందు కేసు ముందు డిపోజిట్ చేయాల్సి వచ్చేది, అంటే ప్రమాణం చేసి చెప్పాల్సి వచ్చేది.
ఓకే ఓకే
ఇప్పుడు అదే ప్రమాణ పత్రాన్ని తన లాయరే టైప్ చేస్తారు మొత్తం ఆ స్టేట్మెంట్ ఏదైతే దాన్ని కోర్టులో ఫైల్ చేస్తే అది మీరా కాదా అని మీ పేరు తండ్రి పేరు అడిగి మీరే ఫైల్ చేసిండ్రా, దాంట్లో ఉన్న కంటెంట్ మీకు తెలుసా అని మాత్రమే కోర్టు అడుగుతుంది. అంటే ఎంత చెప్పాలనుకున్నా ఒక పది పేజీలు చెప్పాలనుకున్నా కూడా దాన్ని టైప్ చేసి ఆ రూపంలోనే అఫిడవిట్ రూపంలో దాఖలు చేస్తారు.
ఓకే, అంటే రిటర్న్గా ఇస్తారు తప్ప ఓరల్గా చెప్పేది పెద్దగా ఏమి ఉండదు.
దాన్ని
ఓరల్గా చెప్పేది తను, తన పేరు, తన తండ్రి పేరు.
క్రాస్ ఎగ్జామినేషన్ మాత్రమే, క్రాస్ ఎగ్జామినేషన్ కి మాత్రమే. తర్వాత కౌంటర్ ఫైల్ చేసిన తర్వాత ఇష్యూస్ ఫ్రేమ్ అయిన తర్వాత రిటర్న్ స్టేట్మెంట్లు ఇవన్నీ ఫైల్ అయిన తర్వాత అప్పుడు విచారణకు వస్తుంది తప్ప ఇప్పుడు జరిగేది ఏమి.
ఓకే సార్, ఇప్పుడు విచారణ అంటే ఇప్పుడు నాగార్జున గారు స్టేట్మెంట్ రికార్డ్ చేస్తారు, దాని తర్వాత జనరల్గా జరిగే ప్రొసీజర్ ఎలా ఉంటుంది?
నాకున్న అవగాహన ప్రకారం ఇది కొండంతో ఎలుకను పట్టిన చందంగా ఉంటది ఈ కేసు.
అవునా?
అసలు సురేఖ గారి మాటలను యాజ్ it is గా తీసుకుంటే ఆయన దగ్గరికి వెళ్ళమంటే విడాకులు ఇచ్చేసి వెళ్ళిపోయింది. ఇందులో బూత్ ఎక్కడుంది, అబ్యూజివ్ ఎక్కడ ఉంది, డ్యామేజ్ ఎక్కడ ఉంది అనేది నాగార్జున గారు తెలుపుకోలు చేసుకున్నట్టు కనిపిస్తుంది క్లియర్ గా. ఎందుకంటే దాన్ని ఆలోచన చేసే మెదడులో ఉంటది తప్ప బూతు మాట్లాడే మాటల్లో ఖచ్చితంగా నాలుకకు ఉండదు. వందకు వంద శాతం అందులో బూతే లేదు. ఆమె చెప్పింది క్లియర్ గా ఇదే మాట చెప్పింది. ఆ మాటను కూడా పరిగణలోకి తీసుకున్నా కూడా చర్చలకు వెళ్ళమన్నారా, మాట్లాడడానికి వెళ్ళమన్నారా, దేనికి వెళ్ళమన్నారో అనేది ఆమె ఎక్కడ చెప్పలేదు, వీళ్ళు కూడా ఎక్కడ అనలేదు. అది ఏ విధంగా తన ప్రతిష్టకు భంగం అవుతుంది అనేది నాగార్జున ఇప్పుడు ప్రూవ్ చేయాల్సి మాటల్లో లేదు.
సార్, ఈ మధ్య కాలంలో పరువు నష్టం దావాల మీద తీర్పులు చూస్తా ఉన్నాం. స్వయంగా రాహుల్ గాంధీ తన సభ్యత్వాన్ని కోల్పోవాల్సిన పరిస్థితి వచ్చింది, తర్వాత స్టే తెచ్చుకున్నారు, వేరే విషయం. ఆ సభ్యత్వాన్ని కోల్పోవాల్సి వచ్చింది. కాబట్టి ఎలాంటి రిజల్ట్ ఉండే అవకాశం ఉంది? పరువు నష్టం దావాల మీద తీర్పులు వేగంగా వస్తున్నాయి కాబట్టి అడుగుతున్నాను.
ఇది ఉత్తగా డిస్మిస్ అయ్యే కేసు మాత్రమే. రాహుల్ గాంధీ స్వయంగా ప్రధానమంత్రిని ఆ రోజు చౌకీదార్ చోర్ అనే మాటల మీద కోర్టుకు వెళ్ళడం జరిగింది. నేను ఆ మాటలకు కన్ఫైన్ ఉంటున్నా, నేను క్షమాపణ చెప్పను అని కూడా చెప్పడం జరిగింది. చివరి క్షణంలో కోర్టు ముందు సారీ చెప్పడంలో కనీసం అప్పీల్ నెంబర్ కావడం, ఆయన ఎంపీ పదవి రిస్టోర్ కావడం చూసినాం.
అవును.
అంటే తాను తప్పు ఒప్పుకున్నాడు, కోర్టులో ఒప్పుకున్నాడు. ఇక్కడ ఆమె చెప్పకున్నా, ఆమె ఏం తూలనాడకున్నా కూడా సమంత బాధపడి ఉంటే నేను క్షమాపణ కోరుతున్నా, నా మాటలు విత్డ్రా చేసుకుంటున్నా అని కూడా చెప్పింది.
ఓకే, ఓకే.
అందులో తప్పేం లేదు, వందకు వంద శాతం బూతు లేదు, తప్పు లేదు, ఎట్లాంటి మిస్లీడింగ్.
ఇప్పుడు కొండా సురేఖ అయితే నోటీసులు వెళ్ళే అవకాశం ఉందా?
ఆల్రెడీ నిన్ననే తిరుపతి వర్మ అనే న్యాయవాది వకాలత్ దాఖలు చేయడం, మనం మీడియాతో మాట్లాడడం కూడా మనం చూస్తాం. కాబట్టి ప్రొసీజర్ అనేది ఇంకా ముందుకు వెళ్తుంది అంతే తప్ప మళ్ళీ ఆ నోటీసులు అనేవి ఏమి notice వెళ్ళింది.
ఓకే okay
నోటీస్ తిరుపతి వర్మ అనే అడ్వకేట్ తన వకాలత్ను కూడా సురేఖ గారి తరఫున దాఖలు చేసి నేను మీడియాతో కూడా మాట్లాడింది.
okay okay yeah thank you so much Arun గారు, thank you.